ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. అయితే ఒక ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్ కానీ నేను ఆ వ్యక్తిని కానీ నేను చూడలేదు. ఆయన చెప్తూ ఉంటాడండి. నిన్న నేను చూశాను, ఇంతకుముందు నేను చూశాను కానీ అంతగా ఇది అవ్వలేదు. నిన్న నేను చూసినప్పుడు ఆయన ఇంతకుముందు క్రైస్తవుల్ని లిఫ్ట్కి వేస్తున్నారు అలాగే ఇలాగని పేరెట్టి తిడుతూ ఉండేవా ఉండేవాడు ఆయన. నాకు తమ్ముడు లాంటి వాడు. ఓకే, అయితే ఆ యొక్క ఛానలు లో ఆయన చూపించేది ఏంటంటే ఒక కోడి ఏగే కోడి పొయ్యి మీద కలియ అదేంటి అదేదో రేకు ఉంటుంది కదండి, ఆ రేకు మీద పెట్టి దాన్ని బాగా రోస్ట్ చేస్తున్నాడండి. అలాగే చేప ముక్కలు చూపించాడండి. కొంచెం మంట పెట్టి కలయ పెట్టడం చూసాం. అలాగే ఒక మంట మీద ఏమో కొంచెం రేకులు ఉంటాయి కదండి, ఇనప రేకులు లాంటివి, స్టీల్ అయినా పొయ్యి మీద పెట్టగానే ఇనప రేకులుగా అవుతాయి. దాని మీద కూడా ఆ రోస్ట్ చేస్తున్నాడండి ఆ కోడిని, లేక ఆ ముక్కలని ఏపిన ముక్కలు నాన్ వెజ్ని చూపిస్తూ ఉన్నాడు ఆయన. ఆ విధముగా చూపిస్తూ ఉన్నాడు. అయితే ఒక దైవజ్ఞానురాలంట, ఆ దైవజ్ఞానురాలు మాట్లాడుతుంది. వాళ్ళిద్దరి మధ్య సంభాషణలు జరుగుతూ ఉంటాయి కదండి, అదేనండి. అయితే ఆవిడ మాట్లాడుతుంది, నేను దైవజ్ఞానురాలుగా మాట్లాడుతున్నాను, చెప్తున్నాను, నీ అక్కనైతే అలా అంటావా, నీ చెల్లినైతే అలా అంటావా, నీ అమ్మనైతే అలా అంటావా, నీ భార్యనైతే అలాగే మాట్లాడతావా అని ప్రధానమైనటువంటి ఈ నాలుగు కొమ్ములు అనొచ్చు, లేకపోతే నాలుగు జీవులు అనొచ్చు, ఒక విధముగా దేవుణ్ణి అవమానపరుస్తూ ఉంది. ఎందుకంటే దేవుని సహితం భూమి మీద తీసుకురావడానికి ఆ స్త్రీని అవమానపరుస్తూ ఉంది. మనిషికి నాలుగు కాలాలు అన్నట్లుగా ఈ నాలుగు స్త్రీలని, నాలుగు క్వాలిటీ కలిగిన లేక నాలుగు పదాలు కలిగినటువంటి స్త్రీలు, పదాలే కాదండి వీళ్ళు నలుగురు నాలుగుని అవమానపరుస్తూ ఉంది ఆవిడ. అది చాలా తప్పు. అయితే ఈయన అంటాడు కదా, ఎవరినైనా సరే నేను గీసేస్తా, నేను కాల్ చేస్తా, నేను రోస్ట్ చేసేస్తా, నో నేను క్రైస్తవ ఛానల్లో పెట్టాను, క్రైస్తవులే అని అంటున్నాడు. రైటేనండి. ఒక వ్యక్తిని తెర వెనకాల ఉన్నటువంటి సేవకులు తెర ముందుకు వచ్చి దైవ చిత్తాన్ని పొందుకుని, దైవ మహిమను పొందుకుని, దైవ జ్ఞానాన్ని తీసుకుని వారి గత జీవితాలు, వారి తెర వెనక జీవితాలు, ఏ జీవితము కూడా వారిని అడ్డుకుని ఆపు చేసుకుని తెర ముందుకు వస్తున్నారు అంటే ప్రజలు దేవునికి ముందు ఒక వ్యక్తిని చూస్తారండి. ఎందుకంటే ఎప్పుడు స్టేజ్ అనేది ఎలా ఉంటుంది అంటే తెర మీద కనపడేటువంటిది ఒక స్టేజ్. అది బైబిల్ గ్రంథంలో బలహీ అదేంటి బలిపీఠము అన్నారు. మరి అలాగే దైవజ్ఞానులను కూడా దేవుని నమ్ముకున్న వారు కూడా బలిపీఠములై ఉన్నారు, దైవజ్ఞానులు బలిపీఠములై ఉన్నారు. ఒక విధముగా చెప్పాలంటే బలిపీఠము కంటే దైవజ్ఞానులు ఎక్కువ.
అదే విధమైనటువంటి ప్రధానమైనటువంటి బలిపీఠములను, ప్రధానమైనటువంటి యొక్క దైవ సేవకులను మీరు నువ్వు ఆ విధముగా పెదాలకు లిప్టిక్ వేసుకున్నారు, ఈ అలంకరణ అలంకరణ దేవునికి విరోధముగా నడుస్తున్నారు అనే ముందు మీరు నిన్నగాక మొన్నగాక వచ్చేటువంటి వారిని కాదు కానీ ఎందరో కోట్లాది ప్రజల్ని రక్షించినటువంటి బలిపీఠములను మీరు పడగొడుతున్నారా, నిలబెడుతున్నారా? మీరు పడగొడుతున్నారు, ప్రజలని పడగొడుతున్నారు. బలిపీఠములను పడగొట్టలేరు కానీ ప్రజలని పడగొట్టేది నీది దేవుని సేనలా లేకపోతే ఏ సేనలు అనేది మీరు చూసుకోవాలి. అలంకరణ గురించి చూసినప్పుడైతే బైబిల్ గ్రంథంలో ప్రధానులకి అలంకరణ, దేవుడు మనిషికి ఈ యొక్క అవయములు అలంకరణ వేరు, బయట నుంచి వచ్చేటువంటి అలంకరణ వేరు. మనం దిద్దుకునే అలంకరణ, దాన్ని బయట నుంచి వచ్చినది మనం దిద్దుకునేటువంటి అలంకరణ అవసరమా ఇది అని అంటే అది ఖచ్చితంగా అవసరమే. ఈ కాలంలో కాలాన్ని బట్టి మనం వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. అయితే ఇప్పుడు దైవజ్ఞానులని చూస్తారు, దేవునికి ముందు దైవజ్ఞానులను చూస్తారు. ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, ఈ కాలమును బట్టి ఒక ముసల తల మెరిచిపోయో లేకపోతే ఒక శుభ్రమైన వస్త్రము లేకపోతేనో ఆ దైవజ్ఞానుల్ని ఎవరైనా చూస్తారా? ఆ దైవజ్ఞానుని వైపుని చూసినప్పుడు దేవుడు కనపడాలి అంటే దేవుని శక్తితో పాటు దైవజ్ఞానులకు అలంకరణ అవసరం. అదే విధముగా బైబిల్ గ్రంథంలో ప్రధానులకు ఇవ్వబడింది. ఒక్కొక్క కాలము ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధముగా మారిపోయింది అలంకరణ అనేది. అలంకరణ అనేది దేవుడే. ఒక లిఫ్ట్కి వేసుకుంటాం, దేవుడే. ఈ యొక్క బైబిల్ ఏమనుంది? మీరు జడలు అల్లుకోవద్దు, మరి తల బోడి చేసుకోవద్దు, స్త్రీకి తల అందము అలంకరణం అని బైబిల్ చెప్తుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి? కట్టుకునేవారు కట్టుకుంటారు, చక్కగా క్రాప్ వేసుకునేవారు సరి చేసుకునేవారు సరి చేసుకుంటారు. వారిని మనం అనకూడదు. జడలు వేసుకోవడం అనేది దేశ సాంప్రదాయం తప్ప అది దేవునికి సంబంధించినది కాదు. అలాగే మనం కొన్ని నలభై యాభై సంవత్సరాల ముందుకెళ్ళినట్లయితే మన నిజ జీవితంలో మన ప్రాంతాలలో చూసినప్పుడు ఒక వర్గానికి చెంది చెందిన వారు ఈ అలంకరణ పెట్టుకునేవారు. అది ఆ అలంకరణ ఆ వర్గాన్ని అనకూడదు, కానీ అది అక్రమం చేయనటువంటి తనది కాని వారితో పాపం చేయడానికి అది అలంకరణ పెట్టుకునేవారు. కానీ కొద్ది కాలమునకు వచ్చేసరికి ప్రధానులకు, భాగ్యవంతులకు, ఇంకా చెప్పాలంటే అధికారులకు ఈ అలంకరణ అనేది వెళ్ళింది. తర్వాత కాలం వచ్చేసరికి మొత్తం భూలోకం అంతా అది పాకింది. అది భూలోకం అంతా కూడా ప్రజలు పెట్టుకుంటున్నారు. ఈ అలంకరణ దృష్టిలో మీరు ఒకటి తెలుసుకుని ఒకటి తెలియకుండా ఈ యొక్క దైవ చిత్తా దైవ బిడలను అనడం అనేది పెద్ద మంచిది కాదు. ఏది ఉందో ఏది లేదో, ప్రస్తుత దినాలు ఏమి జరుగుతుందో, ఏ విధము చొప్పునే నాకు నా ఆత్మలు రక్షించాలి. వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు, హంతకులు మారి దేవుని చిత్తాన్ని తెలుసుకుని పరలోకము రాజ్యమును చేరడానికి మూలమైనటువంటి దైవ సేవకులను ఆ విధముగా మాట్లాడకూడదని నేను మిమ్మల్ని బ్రతిమాలుకునిచున్నాను.